మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిది ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహుకేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చాటు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు వందకు నైంటీ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని చెప్పి బాధపడాల్సిన పని లేదు కదా. ఒక కిలోమీటర్ దూరం దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా Kumbh Rashi.
Kumbh Rashi వారికి ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే గురుబలం. మీకు Kumbh Rashi వారికి గురువు మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఈ సంవత్సరం ఉండబోతున్నాడు. సో జాగ్రత్తగా ఉండండి. ఎందుకు జాగ్రత్తగా ఉండండి అంటే భగవంతుని పట్ల కానీ, బ్రాహ్మణుల పట్ల కానీ, పూజ్యుల పట్ల కానీ కొంత ఈ యొక్క మనసులో తిట్టుకున్న వారిని మనం దూషించినట్టుగా ప్రవర్తించిన వారిపై ఆ పరిణామము గురువు యొక్క ఎనర్జీ మనకు దూరం చేస్తుంది. అది గమనించుకో. సో గురువు యొక్క ఎనర్జీ మనకు దూరం అయితే అనుకున్న పనులు కొంతమేర అనుకున్నట్టుగా ముందుకెళ్ళవు. మరి శని యొక్క పీరియడ్ వల్ల, శని యొక్క మార్పు వల్ల మనకు ప్రతి విషయానికి కూడా ఒక దూషణలాగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇంటా బయట కుటుంబంలో కలహాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. లా రాహు మీకు లగ్నాత్ రాబోతున్నాడు. ఇక్కడ రాహువు ఎంతో సంతోషంగా ఉంటాడు. సో మీకు లగ్నంలోకి రాహువు రాబోతున్నాడు, సప్తమాతు కేతు రాబోతున్నాడు. వివాహం కాని వారికి వివాహాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఎవరి జాతక రీత్యా అయితే రాహుగ్రహము గనుక వృశ్చికంలో ఉన్నట్టయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు, పరిస్థితులు అయితే ఉంటాయి, గమనించు. ఇక్కడ ఇంకను లగ్నాత్ రాహువు గనుక కొంతమేర ఎక్కువగా కూడా Kumbh Rashi వారికి వివాహాలు జరిగినప్పటికీ కూడా భార్యాభర్తలలో నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. మాట పట్టింపులు కానీ కొంతమేర ప్రతి విషయానికి కూడా ఇది చేస్తేనే ఇది అవుతుందా అనే విధంగా ఒక క్వశ్చన్ మార్క్ ఉండే పరిస్థితి ఉంటుంది. సో గోచారంలో రాహు మారినప్పుడు, కుంభంలోకి వచ్చినప్పుడు, ఇక ఎవరైతే Kumbh Rashi వారు ఉన్నారో అబద్ధాలు కానీ, అసత్యాలు కానీ, అదేవిధంగా కొంత ఈ యొక్క చెడుకు సంబంధించినటువంటి పనులకు దూరంగా ఉండండి. ఎందుకంటే లగ్నాత్ రాహు రావడం వల్ల, రాహు అంటేనే మనకు మత్తుకు అధిపతి, మత్తుకు పానీయాలకు, సో డ్రగ్స్ రిలేటెడ్ కానీ ఇలా కొంతమేర మత్తు పదార్థాలకు రాహువు కనుక ఆ వ్యసనాల వైపు మనసు వల్లే పరిస్థితి కూడా ఉంటుంది. కనుక Kumbh Rashi కి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మరి తల్లిదండ్రులు వారిని కాపాడుకోండి, వారిని కనిపెడుతూ ఉండండి, తప్పకుండా కూడా వారిని కనిపెడుతూ ఉండండి. ఇక ఈ Kumbh Rashi వారికి సంబంధించి అన్ని పనులు అన్ని విధాలుగా కూడా అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత నుండి చాలా బాగుంది. కానీ మరలా గురువు నాలుగో భావానికి వస్తాడు మనకు ఎప్పుడు అంటే ఆ యొక్క అక్టోబర్ నవంబర్లో. గురువు యొక్క వక్ర దృష్టి వల్ల మంచిగా ఉండేటువంటి ఇప్పుడు ఏకదం ఒక వంద స్పీడ్లో వెళ్ళేటువంటి కారు హ్యాండ్ బ్రేక్ వేస్తే ఏ విధంగా స్ట్రక్ అయిపోయి ఆగిపోయి రౌండ్ తిరుగుతుందా లేదా ఎగిరి పడుతుందో కారును బట్టి ఆ విధంగా జరుగుతాయి. కనుక ఇప్పటి నుండే జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్త. ఏ పని చేసినా చాలా సీక్రెట్గా పని చేసుకోండి, ఎవరికి చెప్పకండి. నలుగురికి చెప్పడం వల్ల ఇంకా ఇంకా మీపై నరదృష్టి అనేటువంటిది పెరగబోయే పరిస్థితి ఉంది చాలా. అదేవిధంగా విదేశీ ప్రయత్నాలు జరగబోతున్నాయి. దీంతో పాటుగా సంతానం కాని వారికి ఖచ్చితంగా సంతాన యోగం అయితే ఉంది. అదేవిధంగా చక్కటి ఉద్యోగం కానీ, ఉద్యోగంలో మార్పులు చేర్పులు కానీ, శని ఏమిటి అంటే కొంత మాట పట్టింపులు అయితే ఇవన్నీ ఉంటాయి, కానీ గురుబలం అయితే ఉంది. కనుక గురువును మీరు కాపాడుకోండి అని నేను చెప్తున్నాను. వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది కొంతమేర రికవరీ అవ్వడం కానీ, ఏవో కొన్ని కొన్ని మనకు జాక్పాట్లు కూడా తలిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక ఇన్ని రోజులు ఎంతో ఇబ్బందిగా ఉన్న మీకు గురువు మీకు ఒక్కసారిగా కూడా ఒక ఏసీలా కూర్చుండబెట్టినట్టుగా ఉంటుంది. సో గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే తప్పకుండా గురు చరిత్ర పారాయణం చేయండి. కుదిరితే ఒకసారి ఈ సంవత్సరం మొత్తం మీద ఆగస్టు సెప్టెంబర్ లోపు గానగాపూరు కానీ మంత్రాలయం కానీ వెళ్ళి వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఒక తొమ్మిది గురువారాలు చక్కగా కూడా శనిగల మాల ఆంజనేయ స్వామి మెడలో వేయండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. All the best.